రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజానికం కోసం నిర్మాణం చేసిన టిడ్కో ఇల్లు ఇవి. నువ్వు కట్టిన ఇల్లు నన్ను చూపిమంటావు జగన్మోహన్ రెడ్డి? పా చూపిస్తా పా. ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు నువ్వు పేద ప్రజానికం కోసం చేసిన నిర్మాణం ఇళ్ల నిర్మాణం ఇదే. ఇది ఒకటే ఒకటే ఇళ్ల నిర్మాణం తప్ప ఇంకే బూడిదా లేదు ఇక్కడ. శంకుస్థాపన రాయి చూపిమంటావు ఇక్కడి నుంచి? దా నాతో పాటు వస్తే ఈ ఖాళీ ప్రదేశంలో మళ్ళీ నేను ఎక్కడికో పోయి తీసాను, నువ్వు ఏదో ఫీలింగ్ అంతా వేస్తుంటారు మీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు, మీ ఐదు రూపాయల పేటీఎం బ్యాచ్ అంతా. శంకుస్థాపన రాయి కూడా కనపట్ల లాస్ట్కి నీ నిర్మాణంలో, నీ పాలనలో. రానా జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ వేసుకుని వస్తావా? అసలు ఇప్పుడు రెండు హెలికాప్టర్లు పెట్టుకుంటున్నావు కదా, ఏదో నీకు మావోయిస్టుల నుంచి ముప్పు ఉందని. రండి జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాలు పేదలందరికీ నివేశ స్థల పట్టాలు, డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎమ్మెల్యే నందిగామ. ఇది ఈ శంకుస్థాపన రాయి, ఆడ కట్టి కట్టక వదిలేసిన ఒక ఇల్లు. ఇక నువ్వు చేసిన నిర్మాణం ఏది లేదు. పేద ప్రజానికానికి నువ్వు చేసిన ఉందంటే ఇది ఒకటే. గుండాలను ఒక ముఖ్యమంత్రిని, ఇది ఒక పరిపాలన. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజానికం కోసం నిర్మాణం చేసిన టిడ్కో ఇల్లు ఇవి. నువ్వు కట్టిన ఇల్లు నన్ను చూపిమంటావు జగన్మోహన్ రెడ్డి? పా చూపిస్తా పా. ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు నువ్వు పేద ప్రజానికం కోసం చేసిన నిర్మాణం ఇళ్ల నిర్మాణం ఇదే. ఇది ఒకటే ఒకటే ఇళ్ల నిర్మాణం తప్ప ఇంకే బూడిదా లేదు ఇక్కడ. శంకుస్థాపన రాయి చూపిమంటావు ఇక్కడి నుంచి? దా నాతో పాటు వస్తే ఈ ఖాళీ ప్రదేశంలో మళ్ళీ నేను ఎక్కడికో పోయి తీసాను, నువ్వు ఏదో ఫీలింగ్ అంతా వేస్తుంటారు మీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు, మీ ఐదు రూపాయల పేటీఎం బ్యాచ్ అంతా. శంకుస్థాపన రాయి కూడా కనపట్ల లాస్ట్కి నీ నిర్మాణంలో, నీ పాలనలో. రానా జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ వేసుకుని వస్తావా? అసలు ఇప్పుడు రెండు హెలికాప్టర్లు పెట్టుకుంటున్నావు కదా, ఏదో నీకు మావోయిస్టుల నుంచి ముప్పు ఉందని. రండి జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాలు పేదలందరికీ నివేశ స్థల పట్టాలు, డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎమ్మెల్యే నందిగామ. ఇది ఈ శంకుస్థాపన రాయి, ఆడ కట్టి కట్టక వదిలేసిన ఒక ఇల్లు. ఇక నువ్వు చేసిన నిర్మాణం ఏది లేదు. పేద ప్రజానికానికి నువ్వు చేసిన ఉందంటే ఇది ఒకటే. గుండాలను ఒక ముఖ్యమంత్రిని, ఇది ఒక పరిపాలన.